లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం పదకొండవ నామం అయిన ఘోర తాటక ఘాతుక రామ అంటే భయంకర రూపంతో ఉన్న తాటక అనే యక్షిణిని సంహరించిన రామ అని అర్థము. విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రునికి తాటక యొక్క కథ మొత్తము చెప్పి తనను వధింపుము అని ధైర్యము కలిగించే మాటలను చెప్పాడు. ఆ మాటలను విని శ్రీరాముడు దృఢంగా నిశ్చయించుకొని మహర్షికి నమస్కరిస్తూ, ఓ గురుదేవా, విశ్వామిత్రుని మాటలను నిస్సంశయంగా పాటించు అని మా తండ్రి గారి ఆజ్ఞ. వారి ఆదేశాలను అవశ్యం గౌరవిస్తాను. మా తండ్రి అయిన దశరథ మహారాజు వశిష్ఠాది గురువుల సమక్షంలో నన్ను ఆజ్ఞాపించాడు. మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మవాదులైన మీ శాసనాన్ని శిరసా వహించి ఖచ్చితంగా తాటకను వధించి తీరతాను. గో సంరక్షణ కోసం, బ్రాహ్మణుల హితము కోసము, ఈ దేశం యొక్క సౌఖ్యం కోసము మహిమగల మీ మాటలను నేను ఖచ్చితంగా పాటిస్తాను. శత్రు సంహారకుడు అయిన శ్రీరాముడు ఇలా పలికి ధనస్సును పిడికిట పట్టి దిక్కులు పిక్కటిల్లేలా ధనుష్టంకారము చేశాడు. ఆ వింటినారి యొక్క మహాధ్వని కారణంగా తాటకవనంలో నివసించేవారు భయంతో వణికిపోయారు. ఆ తాటక కూడా ఆ భీకర ధ్వనితో కోపంతో దిక్కుతోచని స్థితిలో ఉండిపోయింది. అయోమయంలో ఉన్న ఆ రాక్షసి ఆ శబ్దం విని నాలుగు దిక్కులకు పరికించి చూసింది. ఆ శబ్దం వచ్చిన దిక్కుకి వేగంగా పరుగులెత్తింది. వికారమైన వికృతమైన ముఖముతో ఎంతో లావుగా ఉండి చాలా ఎత్తు కలిగిన శరీరంతో కోపంతో ఊగిపోతూ వస్తున్న ఆ తాటకని చూసి శ్రీరాముడు, ఓ లక్ష్మణ, ఈ యక్షిని యొక్క భయంకరమైన వికృత రూపాన్ని చూడు. ఈమెను చూస్తే పిరికివాడి గుండె బద్దలవుతుంది. ఈ మాయలమారి యొక్క ముక్కు చెవులను ఖండించి పారిపోయేలా చేస్తాను చూడు. ఈమె స్త్రీ కావడం వల్ల ఈమెను చంపడం నాకు ఇష్టం లేదు. ఈమె కాళ్ళు చేతులు నరికేసి ఈమె బలాన్ని గమనశక్తిని నశింపచేయాలనిపిస్తుంది అని శ్రీరాముడు అనగానే తాటక కోపంగా శ్రీరాముడి మీదికి విజృంభించింది. విశ్వామిత్రుడు తన హూంకారంతో తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభము కలుగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వదించాడు. తాటక రామలక్ష్మణుల మీదికి దుమ్మును లేపి ఆ దుమ్ములో వాళ్లకు కనబడకుండా రాళ్ల వానను కురిపించింది. శ్రీరాముడు కోపంగా తన శరాలతో రాళ్ల వానను ఆపేశాడు. రాముడు తనను చంపడానికి వస్తున్న తాటక చేతులను బాణములతో ఖండించాడు. చేతులు తెగి పెద్దగా అరుస్తూ లక్ష్మణుడిపైకి వస్తుండగా లక్ష్మణుడు ఆమె యొక్క ముక్కు చెవులను కోసివేశాడు. కామరూపిణి అయిన యక్షిని తన మాయా రూపాలతో భ్రమింపజేస్తూ వాళ్ళకి కనపడకుండా రాళ్లవానను కురిపిస్తూ అన్ని వైపుల నుండి రాళ్లవానలో చిక్కుకుపోయిన రామలక్ష్మణులను చూసి విశ్వామిత్రుడు, ఓ రామా, ఇంతవరకు ఆమెపై చూపించిన జాలి చాలించుము. ఈ దుర్మార్గురాలు పాపి, ఈ యక్షిని దుష్టురాలు, యజ్ఞములను భంగం చేసేది. ఆ యక్షిని తన మాయ చేత బలం పొందుతుంది. సంధ్యాకాలం కావస్తుంది. ఈమెను హతమార్చుము. రాక్షసులకు చీకట్లో శక్తి పెరుగుతుంది. అప్పుడు వీళ్లను ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది అన్నాడు. అప్పుడు రాముడు మహర్షి యొక్క సూచనను అనుసరించి తన శబ్దవేది విద్యను ప్రదర్శిస్తూ బాణములను ప్రయోగించాడు. రాళ్లవానని నిలువరించాడు. అప్పుడు తాటక రామలక్ష్మణుల పైకి గర్జిస్తూ దూకడానికి వస్తున్న తాటక వక్షస్థలంపై బాణముతో కొట్టాడు. వెంటనే ఆ యక్షిని నేలపై పడి ప్రాణాలు కోల్పోయింది. శ్రీరాముడు ఈ విధంగా ఆమెకు ముక్తిని ప్రసాదించాడు. ఆ భయంకర రాక్షసి మరణం చూసి దేవతలు చాలా సంతోషపడ్డారు. శ్రీరాముణ్ణి ఎంతో కొనియాడారు. ఇంద్రాది దేవతలు, ఓ విశ్వామిత్ర, నీకు శుభము కలుగుగాక. నీవు రామలక్ష్మణులకు ప్రేమ చూపుము. ఓ బ్రహ్మర్షి, ప్రజాపతి వృషాశ్వుని కొడుకులు సత్యపరాక్రములు, వారు తపోబల సంపన్నులు. అస్త్రరూపంలో ఉన్న వారిని రాఘవునికి సమర్పించుము. ఓ మహర్షి, శ్రీరాముడు ఆ అస్త్రములను పొందుటకు అర్హుడు. ఈ రాజకుమారుడు దేవతల కోసం ఒక మహాకార్యం నిర్వహించవలసి ఉన్నది అని పలికి విశ్వామిత్రుని పూజించి తమ నివాసమునకు వెళ్ళిపోయారు. మహర్షి సంతోషంగా, చూడముచ్చటగా ఉన్నావు రామా, ఈ రాత్రికి ఇక్కడే పడుకొని ఉదయం ఆశ్రమానికి వెళ్దాము అన్నాడు. విశ్వామిత్రుడికి ఎంతో ఇష్టమైన రాముడు ఇలా భయంకర రాక్షసిని సంహరించాడు. కాబట్టి ఘోర తాటక ఘాతుక రామ అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.